హలో అండి అందరికీ, welcome back to our channel. Previous వీడియోస్లో prince cut blouse cutting and stitching అయితే చూశారు కదా. ఈ వీడియోలో lehanga cutting and stitching అయితే చూద్దాము. ఇది వచ్చేసి శారీ అండి. శారీని ఫుల్గా ఎంత లెంగ్త్ ఉంది అనేది చెక్ చేసుకోవాలి. దానికోసం ముందు నార్మల్ ఫోల్డింగ్ అయితే ఎలా చేసుకుంటామో అలా శారీని ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, శారీని నేను ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేలా ఫోల్డింగ్ చేస్తాను. వన్ టూ త్రీ ఫోర్ ఇలా ఫోర్ లేయర్స్ వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకొని టేప్ని ఒక సైడ్ నుంచి మరొక సైడ్ వరకు పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడు ఎంత లెంగ్త్ వస్తుందో ఒకసారి చెక్ చేయండి. చూడండి, ఫార్టీ ఫోర్ వచ్చింది. ఫోర్ లేయర్స్ మీద ఉంది కాబట్టి ఫోర్ ఇంటూ ఫార్టీ ఫోర్ చూసుకుంటే వన్ సెవెంటీ సిక్స్ అయితే వస్తుంది. ఫుల్ శారీ ఎంత ఉందో ఇలా చెక్ చేసుకున్న తర్వాత మనం లెహంగాని ఎంత లెంగ్త్ పెట్టి స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నామో మార్క్ చేసుకోవాలండి. నాకు టోటల్ లెంగ్త్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ కావాలి. అందులో టూ ఇంచెస్ వచ్చి నడుము బెల్ట్ వేస్తాం కాబట్టి థర్టీ ఎయిట్ ఇంచెస్ అయితే తీసుకోవాలన్నమాట. ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుని థర్టీ నైన్ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా పైన ఎక్స్ట్రా ఉంటుంది కదా క్లాత్, దాన్ని మనం నడుము బెల్ట్కి అయితే యూస్ చేసుకుందాము. ఇంకా పైన వచ్చేసి ఫోర్ ఇంచెస్ నడుము బెల్ట్ కావాలి. ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని ఫైవ్ ఇంచెస్ అయితే నడుము బెల్ట్కి అయితే కట్ చేసుకోవాలండి. ఇంకా శారీని ఇలా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ కూడా శారీ కంటే కొంచెం తక్కువ ఉండే విధంగా లెంగ్త్ కట్ చేసుకోవాలి. త్రీ మీటర్స్ లైనింగ్ అయితే యూస్ చేస్తున్నాను. ఇంకా కింద వచ్చేసి కొంచెం బెల్ట్ అంటే లోపలికి స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి ఇంకొంచెం ఒరిజినల్ క్లాత్ కంటే కొంచెం అయితే తగ్గుతుంది. ఇంతవరకు శారీ అయితే రెడీ అవుతుంది. మనం ఇంకా ప్లీట్స్ అనేవి పెట్టుకోవాలి. ప్లీట్స్ పెట్టుకోవాలంటే ప్రతి ప్లీట్ సమానంగా రావాలి, శారీ మొత్తం యూజ్ అవ్వాలి అనుకుంటే మెజర్మెంట్స్ అనేవి ఇలా తీసుకోవాలండి. ముందుగా శారీ లెంగ్త్ అయితే మార్క్ చేసుకోవాలి. అంటే one seventy six inches sari పొడుగుంది. ఇంకా నడుము కొలత మనం ఎంత సైజు పెట్టి లెహంగా స్టిచ్ చేయాలనుకుంటున్నామో దాన్ని తీసుకొని దానికి ఎక్స్ట్రాగా టూ ఇంచెస్ కానీ త్రీ ఇంచెస్ కానీ ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే నడుము కొలతకి ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని నేను థర్టీ వన్ ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నాను. తర్వాత ప్లీట్స్ సైజు హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలా, వన్ ఇంచ్ పెట్టుకోవాలా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలా అనేది మన చాయిస్ మీద కానీ కస్టమర్ చాయిస్ మీద కానీ ఉంటుంది. టూ ఇంచెస్ పెట్టమంటే టూ ఇంచెస్ పెట్ట లెక్కన పెట్టాలి, వన్ ఇంచ్ పెట్టమంటే వన్ ఇంచ్ లెక్కన పెట్టాలి. ఇప్పుడు థర్టీ వన్ ఇంచెస్ని ఇప్పుడు నేను హాఫ్ ఇంచ్ లెక్కన పెట్టాలనుకుంటే డివైడెడ్ బై చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఫోన్లో చూపిస్తా చూడండి. Thirty one divided by one point five పెడితే సిక్స్టీ టూ ప్లీట్స్ అనేవి వస్తాయన్నమాట. ఇప్పుడు వన్ ఇంచ్ పెట్టాలనుకుంటే thirty one by one thirty one inch thirty one pleats అయితే వస్తాయి. అదే వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ పెట్టాలనుకుంటే thirty one divided by one point five పెట్టుకుంటే ట్వంటీ ప్లీట్స్ అనేవి వస్తాయి. ఇలా మనం ఎంత అంట్ల సైజుని బట్టి ప్లీట్స్ పెట్టాలనుకుంటున్నామో దాన్ని బట్టి మనకి twenty pleats thirty one pleats అనేవి వస్తాయి అన్నమాట. అంటే నడుము కొలత బై కుచ్చు సైజ్ అనమాట. అలా డివైడెడ్ బై చేసుకోవాలి. ఇంతవరకు ఓకే. ఇప్పుడు వచ్చేసి నేను ప్లీట్ సైజ్ అనేది వన్ ఇంచ్ పెట్టిన లెక్కన పెట్టాలనుకుంటున్నాను. వన్ ఇంచ్ లెక్కన అంటే థర్టీ వన్ ప్లీట్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ వన్ సెవెంటీ సిక్స్ శారీ లెంగ్త్ని నేను థర్టీ వన్ ప్లీట్స్ వచ్చే విధంగా శారీని ఫోల్డింగ్ చేసుకుంటూ ప్లీట్స్ అనేవి పెట్టుకోవాలి. అలా పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ వన్ సెవెంటీ సిక్స్ ఇంచెస్లో నుంచి టూ ఇంచెస్ అనేవి లెస్ చేయాలి. ఎందుకంటే శారీని మనం లాస్ట్లో కార్నర్స్ దగ్గర డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు వచ్చిన వన్ సెవెంటీ ఫోర్ ఇంచెస్ని డివైడెడ్ బై మన ప్లీట్స్, ఎన్ని ప్లీట్స్ పెట్టాలనుకుంటున్నామో thirty one pleats. Thirty one ప్లీట్స్ని divided by చేసుకుంటే మనకి ఎంతైతే వస్తుందో ఆ క్లాత్ని మనం ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట ప్లీట్స్ సైజ్కి. కొత్తగా నేర్చుకునేటప్పుడు శారీని మనం మొత్తం కవర్ చేసుకుంటూ ప్లీట్స్ ఎన్ని పెట్టుకోవాలి, కొంచెం ఎక్కువ తక్కువ ఉంటాయి కదా, అలా ఎక్కువ కన్ఫ్యూజన్ కాకుండా ఇలా మార్కింగ్ చేసుకుని స్టిచ్ చేశారంటే లేహంగా పర్ఫెక్ట్గా స్టిచ్ చేయగలుగుతారు. ప్లీట్స్ అన్నీ సమానంగా వస్తాయి. ఇలాంటి మెజర్మెంట్స్ ఇలాంటి మార్కింగ్స్ లేదనకుండా నార్మల్గా స్టిచ్ చేయగలిగే వాళ్ళు ఉంటే ఇవన్నీ కూడా అవసరం లేదండి. ప్లీట్స్ అనేవి నీట్గా పెట్టేసి స్టిచ్ చేసేయవచ్చు. ఈ విధంగా టోటల్ శారీని మనం ఎన్ని ఇంచుల ప్లీట్ సైజ్ పెట్టాలనుకుంటున్నామో దాన్ని బట్టి డివైడెడ్ బై చేసుకుంటే మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు one seventy four by twenty pleats అంటే ఒకటిన్నర ఇంచుల ప్లీట్ సైజ్ పెట్టాలనుకుంటే eight point seven inches cloth అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా మనం ఎంత సైజ్ పెట్టాలనుకుంటున్నామో దాన్ని చెక్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చిన ఈ ఫైవ్ పాయింట్ సిక్స్ని మనం శారీ మీద అయితే మార్క్ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు వదిలేయండి ఖర్చులోకి, మనం అక్కడ డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి టేప్ తీసుకొని ఫస్ట్ ఫైవ్ పాయింట్ సిక్స్ అంటూ వచ్చే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ పాయింట్ సిక్స్కి మార్క్ చేసుకున్న తర్వాత ఫైవ్ పాయింట్ సిక్స్ ఎక్కడైతే పెట్టామో అక్కడి నుంచి వన్ ఇంచు మనం పెట్టాలనుకున్న ప్లీట్స్ సైజ్ అనమాట, వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఫైవ్ పాయింట్ సిక్స్కి ఇంకొక ఫైవ్ పాయింట్ సిక్స్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ పాయింట్ సిక్స్కి మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ లోపలికి అంటే దానికి పక్కనే ఒక వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. చూడండి నేను ఎలా మార్క్ చేస్తున్నాను. ఫైవ్ పాయింట్ సిక్స్ పెట్టిన తర్వాత మళ్ళీ ఒక వన్ ఇంచ్ యువతలకి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇది చూడండి పెద్ద ఫైవ్ పాయింట్ సిక్స్ మార్కింగ్ కాకుండా ఈ వన్ ఇంచ్ మార్కింగ్ ఉంది కదా, దాన్ని నేను ఇక్కడ ఫస్ట్ మార్క్ చేసుకున్నాం కదా దాని మీదకైతే పెడుతున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వన్ ఇంచ్ మార్కింగ్ ఉంది కదా, ఆ వన్ ఇంచ్ మార్కింగ్ని మళ్ళీ ఇక్కడ మన మార్కింగ్ ఉంది కదా అక్కడికైతే ఫోల్డింగ్ చేసుకోవాలి. పెద్ద తీసేయండి, ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ది వద్దు, వన్ ఇంచ్ది మాత్రమే పైకి తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని ఫోల్డింగ్ చేసుకుంటే మనకు వన్ ఇంచ్ ప్లీట్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా టోటల్గా శారీ మొత్తం మార్కింగ్స్ అనేవి పెట్టేసుకొని ఫ్రిల్స్ అనేవి స్టిచ్ చేసుకుంటే టోటల్ శారీని ఫ్రిల్స్కి అయితే మనం ఉపయోగిస్తామన్నమాట. అంటే కొంచెం ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా శారీని మొత్తం యూజ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఫ్రిల్స్ మామూలుగా టూ ఇంచెస్ ఫ్రిల్స్ వరకు పెడుతున్నానండి. ఒరంజా క్లాత్ కాబట్టి పెద్ద ప్లీట్సే కావాలన్నారు. జస్ట్ మీకు చెప్పడం కోసం మాత్రమే ఇంత ప్రాసెస్ అయితే చెప్పాను. ఫస్ట్లో స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కన్ఫ్యూజన్ లేకుండా ఉన్న శారీని ఎలా యూజ్ చేయాలనే దానికోసం అయితే ఈ మార్కింగ్స్ అన్నీ చెప్పాను. ఇంకా మనం మార్కింగ్ చేసుకున్న దాని మీదనే ఇంకా టోటల్గా స్టిచెస్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఎప్పుడైనా ప్లీట్స్ పెట్టుకునేటప్పుడు ఒకదాని కిందకి ఒకటి ఫోల్డింగ్ అయ్యే విధంగా పెట్టుకోవాలండి. ఇప్పుడంటే మనం మార్కింగ్స్ చేసుకున్నాం కాబట్టి నార్మల్గా వెళ్ళిపోతుంది క్లాత్ కిందకి క్లాత్. మనం మార్కింగ్స్ లేకుండా స్టిచ్ చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ప్లీట్ కిందకి ప్లీట్ అయితే వెళ్ళాలి. ఇంక ఇలా ఒరిజినల్ని సపరేట్గా, ఇలా లైనింగ్ని సపరేట్గా ప్లీట్స్ అనేవి పెట్టుకోవాలి. ఇంకా రెండింటిని కలిపి స్టిచ్ చేసుకోవాలి. అలా లైనింగ్ ఒరిజినల్ సపరేట్గా ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత రెండింటిని కలిపి జాయింట్ అయితే చేస్తున్నాను. క్లాత్ సరి చేసుకుని ఫ్రిల్స్ అనేవి పాదం కిందకి ఏమైనా వస్తున్నాయేమో చెక్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేయాలండి. చూడండి, ఇలా స్టిచ్ వేసుకున్నాక కార్నర్స్లో డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాలన్నా కదా, ఇదిగోండి ఇక్కడ ఒక ఫోర్ ఇంచెస్ లెంగ్త్ ఉండే విధంగా చూసుకుని డబుల్ ఫోల్డింగ్ అయితే చేసి స్టిచ్ చేయాలి. చూడండి, ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. మరోవైపు కూడా సేమ్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నడుం బెల్ట్ కోసం క్లాత్ అయితే తీసుకోవాలండి. నడుం బెల్ట్కి మనం టూ ఇంచెస్ క్లాత్ అయితే వేయాలి కదా. టూ ఇంచెస్ అంటే మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు టూ సైడ్స్ వేయాలి కాబట్టి ఫోర్ ఇంచెస్ అయితే తీసుకొని దానికి ఒక వన్ ఇంచు ఖర్చులోకి ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే నడుం బెల్ట్కి ఫైవ్ ఇంచెస్ క్లాత్ అనేది తీసుకొని నడుం బెల్ట్ ఎంతైతే కావాలో దానికంటే సైడ్ కూడా ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే నడుం బెల్ట్ కూడా సైడ్లో డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాలి. అలాగే లైనింగ్ కూడా తీసుకోవాలండి నడుం బెల్ట్కి, అప్పుడే స్టిఫ్గా ఉంటుంది. క్యాన్వాస్ ఉన్నా కూడా దాన్ని నేను యూస్ చేసుకోవచ్చు. ఇలా నేను లైనింగ్ని ఒరిజినల్ని తీసుకున్నాను. రెండింటిని కలిపి జాయింట్ అయితే చేసుకుంటున్నాను లైనింగ్ని ఒరిజినల్ని. మొత్తం ఇలా ఫోర్ సైడ్స్ స్టిచ్ వేసుకోవాలండి. ఒకవైపు చేసి ఈ సైడ్ను కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్కువ పోగులు ఉంటే కట్ చేసుకొని ఇంక ఈ సైడ్స్ ఉంది కదా, అటు సైడ్స్ వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా టూ సైడ్స్ స్టిచ్ వేసుకున్నాక నడుం బెల్ట్ జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్కడైతే మనం ఫోల్డింగ్ చేస్తున్నామో స్కర్ట్ రెండు సమానంగా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు విడ్త్ ఉండే విధంగా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా లాస్ట్ వరకు స్టిచ్ వేసుకోవాలి. లాస్ట్లో రఫ్ చేయండి, అలాగే ఫస్ట్లో కూడా రఫ్ చేయండి. ఇంకా ఇప్పుడు ఈ బెల్ట్ని లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. లోపల వైపుకి ఫోల్డింగ్ చేసినప్పుడు ఇక్కడ కార్నర్లో వచ్చేసి ఫస్ట్ ఒక ఫోల్డింగ్ మీద ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇలా కార్నర్ వరకు స్టిచ్ వేసుకున్నాక లైనింగ్ మీద పెట్టి స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఫ్రిల్స్ చూడండి, ఇప్పుడు లోపల ఖర్చు ఉంది కదా, అది కనపడకుండా స్టిచ్ అయితే వేసుకోవాలి. స్టిచ్ వేసేటప్పుడు ఫ్రిల్స్ అనేవి కొంచెం స్టిచెస్ కిందకి వచ్చేస్తాయి. అలా కాకుండా సరి చేసుకుంటూ చిన్నగా స్టిచ్ అయితే వేయండి.
ఇలా మొత్తం నడుము బెల్ట్ స్టిచ్ వేసుకున్నాక ఇంకా సైడ్ జాయింట్ చేసుకోవాలండి. సైడ్ జాయింట్ చేసుకుంటే ముందు ఐరన్ బాక్స్ కన్నా ఉంటే మీరు ప్లీట్స్ అన్నిటిని ఒకసారి ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటాయి. ఒకవేళ ఐరన్ బాక్స్ లేకపోయినా మన హ్యాండ్స్తో అయినా బాగా గీకినట్టుగా కానీ ప్లీట్స్ పైన కానీ పెట్టారంటే ప్లీట్స్ అనేవి అటు ఇటు పోకుండా నీట్గా కనిపిస్తాయి అన్నమాట కింద వరకు. ఇది ఒరంజా క్లాత్ కాబట్టి ఐరన్ చేస్తే బాగుంటుందండి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఫోర్ ఇంచెస్ వరకు డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసాం కదా, అక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ కలిపి స్టిచ్ చేసి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ సపరేట్ సపరేట్గా లైనింగ్ లైనింగ్ ఒరిజినల్ ఒరిజినల్ కలిపి వేరు వేరుగా స్టిచ్ వేసుకోవాలి. కలిపి అయితే స్టిచ్ వేయొద్దు. నేనైతే డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను, క్లాత్ పోగు ఎక్కువ లేస్తుందని. ఈ విధంగా ఒరిజినల్ని స్టిచ్ వేసుకున్నాక తర్వాత మళ్ళీ లైనింగ్ని కూడా సపరేట్గా జాయింట్ చేసుకోవాలి. ఇంతేనండి, లెహంగా అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అవుతుంది. చూసారు కదా అండి, మనం లెహంగా స్టిచ్ చేయాలంటే ఎంత లెంగ్త్ ఉన్న శారీ అయినా ప్లీట్స్ అనేవి సమానంగా రావాలంటే నేను చెప్పిన ఈ టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.